మేము తీసుకొచ్చినామని చెప్పడానికి ఫేక్ న్యూస్ క్రియేట్ చేసేట్లో నెంబర్ 1 BJP party. Karimnagar ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ విద్య కావాలి, వైద్యం కావాలి, తాగునీటి సమస్య కావాలి, రోడ్లు లేవు, రోడ్లు తవ్విన రోడ్డునే తవ్వుతున్నారు, వేస్తున్నారు.
ఏ పార్టీతో మీరు కలిసి పనిచేయబోతున్నారు?
చాలా స్పష్టం, BJP ని ఓడించాలి. అట్లాగే బీఆర్ఎస్ కూడా ఈ రాష్ట్రంలో ఏం లేదు, అది కూడా అవినీతిలో కూరుకుపోయింది, కుటుంబ పాలన అయిపోయింది. ఆ పార్టీకి మద్దతు ఇచ్చినాం కాబట్టి సైలెంట్గా కూర్చున్నది కూడా ఉండదు. రామాలయాన్ని కట్టడము, అయోధ్యను చెప్పడం అది వ్యక్తిగతమైనది, దాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఓట్లు అడగడం కరెక్ట్ కాదు అంటున్నాం. నరేంద్ర మోడీ గారి కుటుంబం అదాని, అంబానీ, కార్పొరేట్ శక్తులే అతని కుటుంబం. మాకు పంటకు పండించినటువంటి పంటకు న్యాయం జరగాలి, ధర కావాలి అని చెప్పి శాంతియుత ఆందోళన పోరాటాలు చేస్తూ ఉంటే వారి పైన బాష్పవాయువులు, వినవచ్చేటువంటి శబ్దాలతోటి కంచె వేసి రైతులను చిత్రహింసలు పెట్టి 1200 మంది రైతులు మరణానికి బీజేపీ కారణం. ఈ రోజు దొంగ దీక్ష ఇక్కడ బండి సంజయ్ చేస్తున్నాడు.
పూర్తిగా బీజేపీ పార్టీకి వ్యతిరేకంగానే అనిపిస్తుంది తప్ప ఇది కరీంనగర్ పట్టణ ప్రజలకో దేశ ప్రజల కోసం మాట్లాడినట్టు అనిపిస్తలేదు. బండి సంజయ్ 600 కోట్లు సంపాదించిరా, మరి తన ఆస్తుల వివరాలు ఎక్కడ బయట పెట్టలే కదా, మీరు ఎందుకు దాని మీద ప్రచారం, బూటక ప్రచారం లేపుతా ఉన్నారు?
ఆస్తులు సంపాదించిన ఎవరన్నా బయట పెడతారా?
Welcome to NSTV, నేను మీ శ్రావణ్. ప్రస్తుతం మనతో పాటు మాట ముచ్చట కార్యక్రమంలో సీనియర్ సిపిఎం నాయకులు, కరీంనగర్ పట్టణ కార్యదర్శి గుడికందుల సత్యం గారు ఉన్నారు. వారిని అడిగి ప్రస్తుతం కరీంనగర్ లో జరుగుతున్నటువంటి ఎంపీ అభ్యర్థుల్లో పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల గురించి మరియు కరీంనగర్ పట్టణ ప్రజలకు ఉన్నటువంటి సమస్యల గురించి మనం అడిగి తెలుసుకుందాం. అట్లాగే ఇంతకుముందు ఉన్నటువంటి కరీంనగర్ ఎంపీ గారు ఏం చేశారు, కరీంనగర్ పట్టణ ప్రజలకు ఎలాంటి సేవలు అందించారు మరియు కరీంనగర్ పట్టణ ప్రజల్లోని సమస్యల పైన ఎలా వీరు ప్రతిరోజు పోరాటం చేస్తున్నారు అనే విషయాన్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం రండి. నమస్తే అన్నగారు,
నమస్తే.
ఎలా ఉన్నారు అన్న?
ఫైన్.
ఎలా జరుగుతుందన్న పోరాటాలు? మీ కమ్యూనిస్ట్ అంటే నిరంతర పోరాట జీవి అని చెప్పి అంటారు. మరి వారిని ఈ రోజు మేము ముందున్నాం, ఎలా జరుగుతున్నాయి మీ కార్యక్రమాలు?
నిత్యం ప్రజల మధ్యనే ఉంటున్నాం, ప్రజా సమస్యలపైనే పోరాటం చేస్తున్నాం, ప్రజల కోసమే జీవిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ రెగ్యులర్గా నిత్యం ప్రజా సమస్యలపైన ఉద్యమాలు చేస్తూ ఉంది.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈ దేశంలోనే బీజేపీ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి పాలిస్తూ వచ్చింది. మరి మీరు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ నుంచి బీజేపీ పార్టీని తరిమి కొట్టాలి, దేశాన్ని కాపాడి మోడీ హటో దేశ్కి బచావ్ అనే నినాదంతో కొన్ని సంవత్సరాలుగా నిరంతర పోరాటాన్ని చేస్తున్నారు. మరి ఎన్నికల సందర్భంగా మీరు ఎలాంటి నినాదంతో ప్రజల వద్దకు వెళ్తున్నారు?
నరేంద్ర మోడీ ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఈ దేశ సంపదనంతా కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్నాడు. ప్రజలకు కూడా మేము దేశభక్తులము, నరేంద్ర మోడీ గారికి భార్య లేదు, పిల్లలు లేరు, కుటుంబం లేదు అని చెప్తున్నారు. కానీ నరేంద్ర మోడీ గారి కుటుంబం అదాని, అంబానీ, కార్పొరేట్ శక్తులే అతని కుటుంబం. ఈ దేశ సంపదను మొత్తం దోసి కార్పొరేట్ శక్తులకు పెడుతున్నారు. పైగా దానికి దేశభక్తి అని ఒక ముసుగేస్తున్నారు. వాస్తవంగా దేశభక్తులు అంటే ఎవరు? దేశభక్తి ఉన్న ఒక్క బీజేపీ నాయకుడైనా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడా? అసలు బీజేపీ పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో ఎక్కడైనా పాల్గొన్నదా? అది ఎట్లా దేశభక్తి అవుతుంది? అట్లాగే దేశంలో ఉన్నటువంటి మహిళలను గౌరవించకుండా మహిళలను నగ్నంగా మణిపూర్లో ఊరేగిస్తుంటే దేశ ప్రధాని ఏం చేసిండు? క్రికెట్ మ్యాచ్లు చూసుకుంటూ గడిపిండు తప్ప అక్కడికి పోయి ఏం జరిగింది, అసలు మహిళలకు అన్యాయం ఎందుకు జరిగిందని చెప్పి ఏనాడు పోలే. ఇది బీజేపీకి ఉన్నటువంటి దేశభక్తి. అట్లాగే ఈ దేశానికి బంగారు పథకాలను అందించినటువంటి రెజ్లర్లు ఉన్నారు, మహిళా రెజ్లర్, వాళ్ళపైన బ్రిజ్భూషణ్ సింగ్ బీజేపీ ఎంపీ అత్యాచారం చేయడానికి లైంగికంగా వేధిస్తే ఎక్కడా బీజేపీ అతనిపైన క్రమశిక్ష ఉన్నటువంటి గౌరవం. నేను పెద్ద సింగర్ను కాదు, కానీ చికెన్ కోడిని కోసుకొని తింటే అది చికెన్ పార్టీ, మేకను కోసుకొని తింటే అది మటన్ పార్టీ, అట్లాగే కేకును కోసుకుంటే అది బర్త్డే పార్టీ, భారతదేశ సంపదను దోసుకొని తింటే అది భారతీయ జనతా పార్టీ అని ఒక కవి చెప్పినట్టుగా ఈ దేశ సంపదను మొత్తం దోసుకొని కార్పొరేట్ శక్తులకు దోచిపెడతా ఉన్నాడు. ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో అక్కడ ఇండైరెక్ట్ గా అదానీ అంబానీలను తీసుకొచ్చి వాళ్లకు ఇదివరకు దోసిన సంపదలకు వెళ్ళి ఆ డబ్బునంతా ట్రాన్స్లేట్ చేసి ఈ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలను కూడా కూల్చేసేటువంటి నీచ చర్యలకు, నీచ సంస్కృతికి బీజేపీ ఈరోజు శ్రీకారం చుడుతుంది. ఈరోజు ఎన్నికలలో ఒక సామాన్యుడు, ఒక మధ్యతరగతి వారు పోటీ చేసేటువంటి పరిస్థితి లేకుండా కార్పొరేట్ శక్తులనే తీసుకొచ్చే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి దేశభక్తి అనేది లేదు. కేవలం మేక వన్య పులిలాగా, మేక చర్మం కప్పుకున్న పులి మందలో దూరి మొత్తం మేకలను తిన్న రీతిగా బీజేపీ ప్రభుత్వము నరేంద్ర మోడీ దేశభక్తులమని ఒక ముసుగేసుకొని ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను దోసుకొని కార్పొరేట్ శక్తులకు పెడుతున్నారు. ఇందులో ప్రజలందరూ కూడా తస్మత్ జాగ్రత్తగా ఉండాలి, ఈ బీజేపీని తరిమి కొట్టాలి, ఈ దేశ సంపదను కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి సిపిఎం పిలుపునిస్తుంది. అందులో భాగంగానే మోడీ హటావో దేశ్ బచావో అనే నినాదం మేము తీసుకున్నాం. ఈ దేశ ప్రజల ఐక్యత కోసము, ఈ ప్రజలను సుఖంగా ఉండడం కోసము భారత కమ్యూనిస్టు పార్టీ నిరంతరం కృషి చేస్తుంది. దేశ ప్రజలు సుఖంగా లేరు, కార్పొరేట్ శక్తులు మాత్రమే సుఖంగా ఉన్నారు. కేవలం ఈరోజు నేను మొన్న బండి సంజయ్ దీక్ష చేసాడు కరీంనగర్లో. 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ ఒక్క పంట పొలాన్నైనా పరిశీలించిండా? 5 సంవత్సరాలలో ఏ రైతు దగ్గరికన్నా బండి సంజయ్ పోయిండా? ఈ రోజు ఫెర్టిలైజర్స్ పైన కూడా, పెస్టిసైడ్స్ మీద కానీ, ఎరువుల మీద కానీ ఈరోజు జిఎస్టీ వేసి రైతులను దోసుకున్న వాళ్ళు ఎవరు? బీజేపీ పార్టీ కాదా? అట్లాగే ఢిల్లీ కేంద్రంలో హర్యానా, పంజాబ్ రైతులు మాకు గిట్టుబాటు ధర కావాలి, మాకు పంటకు పండించినటువంటి పంటకు న్యాయం జరగాలి, ధర కావాలి అని చెప్పి శాంతియుత ఆందోళన పోరాటాలు చేస్తూ ఉంటే వారి పైన బాష్పవాయువులు, అట్లాగే బుల్లెట్ ప్రూఫ్ తూటాలు, భారీ శబ్దాలు వినవచ్చేటువంటి శబ్దాలతోటి కంచె వేసి రైతులను చిత్రహింసలు పెట్టి 1200 మంది రైతులు మరణానికి బీజేపీ కారణం. ఈరోజు దొంగ దీక్ష ఇక్కడ బండి సంజయ్ చేస్తున్నాడు. పచ్చి దొంగ దీక్ష, కేవలం ఎన్నికల స్టంట్ కోసం బండి సంజయ్ దీక్ష చేస్తున్నాడు. ఎన్నడు కనబడ్డది రైతులంటే ప్రేమ? అక్కడ 1200 మందిని రైతులను చంపి ఇక్కడ రైతు కోసం దీక్ష అని చెప్తారా? ఇది ప్రజలు గమనించాలి, రైతులు గమనించాలి. అట్లాగే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాడు. యువతను మోసం చేశాడు నరేంద్ర మోడీ. ఉద్యోగాలు కల్పించకపోగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ ఊడగొట్టిండు. కరోనా టైం నుంచి మొదలు ఉద్యోగాలు మొత్తం తీసేసి అసలు యువత ఈరోజు నడి రోడ్ల మీద నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతుండడానికి కారణం బీజేపీ ప్రభుత్వం. వీటన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి కోసం మేము రామాలయం కడుతున్నాం, జై శ్రీరామ్ అని చెప్పడం, చేసిన అభివృద్ధి చెప్పి ఓట్లు అడగాలి. మతం, అన్ని మతాలు గొప్పే. నా మతం నాకు గొప్పది, నీ మతం నీకు గొప్పది. కానీ నా మతమే గొప్పది, నా మతం నీ మతం కంటే గొప్పది అని చెప్పడం అది ఉన్మాదం. అందుకని మేము మత ఉన్మాదాన్ని మేము వ్యతిరేకం. మతాన్ని గౌరవిస్తాం, మత సాంప్రదాయాలను గౌరవిస్తాం, అన్నిటి గౌరవిస్తాం. భారతదేశం విభిన్నంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశం. ఇక్కడ అందరూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పి ఉండాలి, అట్లాగే ఐక్యంగా ఉండాలి. భారతదేశం అంటే దేశం అంటే మట్టి కాదు మనుషులు అని చెప్పారు. మరి మీ దేశంలో ఉన్నటువంటి మనుషులను ప్రేమించకుండా మేము దేశభక్తులం అని చెప్తే ఎట్లా? దేశభక్తి అంటే దేశంలో ఉన్న ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని కోరుకోవడం దేశభక్తి. అట్లా కాకుండా కేవలం ఓట్ల రాజకీయం కోసము ఓట్లు వడాలనే ఉద్దేశంతో మతాల మధ్య చిచ్చు పుట్టడం అది దేశభక్తి కాదు.
మీకు పూర్తిగా బీజేపీ పార్టీకి వ్యతిరేకంగానే అనిపిస్తుంది తప్ప ఇది కరీంనగర్ పట్టణ ప్రజలకో దేశ ప్రజల కోసం మాట్లాడినట్టు అనిపిస్తలేదు. ఒకటి బండి సంజయ్ గారు ఇంతకు ముందు కూడా ఎన్నో రకాల దీక్షలు చేపట్టారు, యాత్రలు చేపట్టారు. దాన్ని మీరు ఎందుకు తీసుకోవట్లేదు? ఇంకోటి, దేశంలో మీరు అన్నట్టుగా ఎన్నో రకాల అన్యాయంలో దేశాన్ని మోసం చేస్తున్నారు, ఉద్యోగాలు తీపిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా తరతరాలుగా వేచి చూస్తున్నటువంటి కళ అయోధ్య రామాలయం నిర్మాణం, అది దేశ ప్రజల కోసమే చేశారు కదా, దాంట్లో తప్పు పట్టడానికి ఏమున్నది? మీరు ఎందుకు వ్యతిరేకం ఇస్తున్నారు? దాన్ని స్వాగతించవచ్చు కదా.
అయోధ్యను తప్పుపట్టడం లేదు, రాముణ్ణి తప్పు పట్టడం లేదు. మేము ఇందాకే చెప్పాం, మతాన్ని గౌరవిస్తాం. హిందూ మతమైనా, ముస్లిం మతమైనా, క్రైస్తవ మతమైనా, జైన మతమైనా, సిక్కు మతమైనా, పార్సీ మతమైనా మతాలను గౌరవిస్తాం కమ్యూనిస్టులము. కానీ మతోన్మాదాన్ని మేము వ్యతిరేకిస్తాం. రామాలయాన్ని కట్టడము, అయోధ్యను చెప్పడం అది వ్యక్తిగతమైనది. దాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఓట్లు అడగడం కరెక్ట్ కాదు అంటున్నాం. రాజకీయం వేరు, భక్తి వేరు, మతం వేరు, రాజకీయం వేరు. రాజకీయాల్లోకి రాముణ్ణి తీసుకురావద్దు, రాజకీయాల్లోకి అయోధ్యను తీసుకురావద్దు. ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం భద్రాద్రిని కట్టింది, అట్లాగే ఇంకో ప్రభుత్వం ఇంకోటి కడుతుంది. అది బడులు, గుడులు, వైద్యశాలలు కట్టడం ప్రభుత్వం బాధ్యత. కానీ దాన్నే రాజకీయాల్లోకి తీసుకొచ్చి మేము గుడి కట్టినాము, అయోధ్య కట్టినాము, మాకు ఓట్లు వేయాలంటే దాన్ని కాదు కదా. 5 సంవత్సరాలు నువ్వు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏమేం చేస్తావని హామీలు ఇస్తారు, మేనిఫెస్టో పెడుతుంది, ఎన్నికల మేనిఫెస్టో. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు గత 5 సంవత్సరాల క్రితము, గత 10 సంవత్సరాల క్రితము ఇచ్చిన హామీలు ఏమి అమలైనాయి అని చెప్పి మళ్ళీ రివ్యూ చేసుకొని ఓట్లు అడగాలి. ఆ ఓట్లు మీరు అడగడానికి ఏది? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ కల్పించిండ్రు? అది లేదు కదా, ఉద్యోగాలు కల్పించలేదు. అట్లాగే ఫ్యాక్టరీలు కొత్తగా రాలేదు, కరీంనగర్కు సైన్స్కు పాఠశాల లేదు, అట్లాగే ఒక వైద్య కళాశాలను సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురాలేదు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓబి, రైల్వే ఓవర్ బ్రిడ్జి, దాని నిత్యము 20 నుంచి 30 సార్లు కరీంనగర్లో ట్రైన్ ఆగుతుంది. దాని మూలంగా అంబులెన్సులు కూడా సైతం దారిలోనే ఇరుక్కుపోయి ప్రాణాలు పోతున్నాయి, అనేక మంది ప్రాణాలు పోతున్నాయి. మరి ఇక్కడ 5 సంవత్సరాల క్రితం గెలిచినటువంటి బండి సంజయ్, అంతకుముందు 5 సంవత్సరాల క్రితం గెలిచినటువంటి వినోద్ కుమార్ ఈ ఆర్ఓబిని తీసుకురావడంలో ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారు? ఎంతమంది ప్రాణాలు తీశారు? ఈ ఆర్ఓబి రైలు 20 సార్లు ఆగడానికి గల కారణం ఏంటంటే అంతమంది ప్రయాణికులను మరి తిరుపతి వేరే ఇతర తరలిస్తున్నారంటే అది కాదు. ఇక్కడ ఉన్నటువంటి గ్రానైట్ మాఫియా, గ్రానైట్ గుట్టలను చైనా ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. గూడ్స్ బండ్లు అవి రావడం మూలంగా 20 సార్లు ఒక రోజుగా ట్రైన్ ఆగుతుంది. 20 సార్లు ఆగిన ప్రతిసారి అర్ధ గంట ఆగుతుంది. అంటే 10 గంటలు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దగ్గర గేటు వాడడం మూలంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందులోనే అంబులెన్స్ ఇరుకొని ప్రాణాలు పోతున్నాయి. దీనిపైన బండి సంజయ్ మాట్లాడు, వినోద్ కుమార్ మాట్లాడు. అట్లాగే డంపింగ్ యార్డ్ సంవత్సరాల నుండి తగలబడుతున్నది, మొత్తం కరీంనగర్ పట్టణం అంతా పొగ వ్యాపిస్తున్నది. మరి ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ ఏం చేసిండు ఇప్పటి వరకు? డంపింగ్ యార్డ్ను ధరించలేదు. పైగా మేము స్మార్ట్ సిటీలో భాగంగా మేము బయోమెట్రిక్ సంబంధించినటువంటి ఈ తడి చెత్తను, పొడి చెత్తను మేము ఎరువులుగా మార్చి దాన్ని అది చేస్తామని చెప్పి తీసుకొచ్చింది. ఇంతవరకు దానికి ఒక 60 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి షెడ్డు నిర్మించి ఈ 60 కోట్లు ఎక్కడ పోయినాయి అసలు? 60 కోట్లు పక్కకు పడేసిండ్రు. అది ఎవరి జేబుల్లో పోయినాయి అనేది కూడా తెలియాలి. అది గతంలో ఉన్నటువంటి ఎంపీగా ఉన్న వినోద్ కుమారా లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి బండి సంజయ్, అది ఎక్కడిది అక్కడనే ఉన్నటువంటి పరిస్థితి. అంటే కరీంనగర్ పట్టణంలో ఉన్న ప్రజలకు కానీ కరీంనగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏం మేలు చేయకుండా మేము దేశభక్తులము, దేశం కోసము, ధర్మం కోసం అంటే దేశం కోసం ధర్మం కోసము మరి ఎవరు మా దేశ సంపదను అమ్ముతున్నారు. ఇది కరెక్ట్ కాదు.
మీరు చెప్పిందని చూస్తే ఇప్పుడు జగిత్యాల నుంచి హనంకొండ వరకు హైవే వచ్చింది. రైతుల కోసం నిరాహార దీక్షలు, చేశారు. ఇప్పటికి 2 రోజుల ముందు కూడా రైతుల కోసం నిరాహార దీక్ష చేశారు, దీక్ష కూకుంటున్నారు. మరి అంతేకాకుండా హిందూ టైగర్ గా బిరుదులు ఉన్నటువంటి బండి సంజయ్ని పట్టుకొని మీరు మీ వ్యతిరేకతను చూపెట్టినట్టు అనిపించింది తప్ప నిజంగా ఏం చేయలేదు అంటే ఏం చేయకుండానే ఎలా ఉంటారు ఒక ఎంపీగా?
నేషనల్ హైవే అనేది గత ప్రభుత్వంలో, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో నేషనల్ హైవే శాంక్షన్ అయింది. ఆ నేషనల్ హైవేను ఇప్పుడు తీసుకొచ్చి మేము తీసుకొచ్చాం అంటున్నారు. నేషనల్ హైవే అనేది కూడా ప్రభుత్వ బాధ్యతే, కేంద్ర ప్రభుత్వ బాధ్యత. విద్య, వైద్యం, రోడ్లు కల్పించాలి. ఒక తల్లి నేను కొడుకు భోజనం పెట్టినా కదా అని చెప్పి నేను భోజనం పెట్టినా, నేను భోజనం పెట్టినా అంటే నువ్వు కన్నది భోజనం పెట్టి పెంచడానికి. కేంద్ర ప్రభుత్వం ఉన్నది రోడ్లు వేయడానికి, విద్యా, వైద్యం, ప్రజల సౌకర్యాలు కల్పించడానికి. అటువంటిది నేను రోడ్ వేసినా, నేను రోడ్ వేసినా అంటే ఎవరి సొమ్ముతో వేసినావు? ప్రజల ట్యాక్సీలు కాదు అవన్నీ. ప్రజలు ఉప్పు, పప్పు, పచ్చిమిర్చి, నిత్యావసర సరుకుల మీద వేస్తున్నటువంటి పన్నులు కదా. మీరు హిందూ టైగర్, హిందూ టైగర్ అని చెప్తున్నారు కదా. మీరు హిందువులు ఉపయోగించేటువంటి అగరబత్తి పైన కానీ, చిన్నపిల్లలు పాలు తాగేటువంటి పాల ప్యాకెట్ల మీద కానీ, ఆఖరికి చచ్చిపోతే వేసే శవపేటిక మీద కూడా జిఎస్టీ వేసింది. ఈ పన్నులన్నీ ఎక్కడి? ఈ పన్నులన్నిటితోటి కదా మీరు రోడ్లు నిర్మించింది. అట్లాగే బండి సంజయ్ ఆస్తి ఎంత? కార్పొరేట్గా ఉన్నాడు. కార్పొరేటర్ ఉన్నప్పుడు బండి సంజయ్ ఇవాళ 6,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
6000
ఆయన ప్రజల సొమ్మును దోచుకోలేదా? గ్రానైట్ పైన మా గ్రానైట్ మాఫియా జరుగుతుంది, ప్రభుత్వానికి ట్యాక్సీలు కట్టట్లేదు, లెవీ కట్టట్లేదు అని చెప్పి ఆర్భాటాలు చేసిండు, ప్రెస్ మీట్లు పెట్టిండు. ఏమైంది? సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, ఏ ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. అంటే వాళ్ళ దగ్గర 6,000 కోట్లు 10,000 కోట్లు తీసుకొని కామ్ అయిపోయిందా? ఎందుకు డబ్బులు తీసుకొని కామ్ అయిపోయిండు? ఇట్లా అవినీతి అక్రమాలు కదా. అట్లాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా బీఆర్ఎస్ వినోద్ కుమార్ అధికారంలో ఉండి టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఉన్న 7 కార్పొరేటర్లు అరెస్ట్ అయ్యిండు, 7 కార్పొరేటర్ల భర్తలు అరెస్ట్ అయ్యిండు. మొత్తం ల్యాండ్ మాఫియా, ప్రభుత్వ స్థలాలు కబ్జా చేయడము, కరీంనగర్లో ఉన్నటువంటి పార్క్ స్థలాలు కబ్జా చేయడము, అట్లాగే పేద ప్రజలు ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి లేకుండా బెదిరింపులకు గురి చేసి ఒక దొరల రాజ్యాన్ని బీఆర్ఎస్ కూడా కరీంనగర్లో మొత్తం ల్యాండ్ మాఫియా తయారైంది. దాన్ని ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు బండి సంజయ్ ఆస్తులు ఎట్లా పెరిగినాయి, బీఆర్ఎస్ ల్యాండ్ మాఫియాలో ఎట్లా ఉన్నారు, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. హిందూ టైగర్ కాదు, అతడు టైగరే, కానీ హిందువులను చంపే టైగర్. హిందువులనే కాదు, ప్రజలందరినీ చంపే టైగర్. హిందూ టైగర్, హిందూ టైగర్ అంటే హిందువుల కోసం ఆయన చేసింది కూడా ఏమీ లేదు. కేవలం నినాదాలకు మాత్రం హిందూయిజాన్ని వాడుకుంటున్నాడు, హిందూయిజాన్ని వాడుకొని అతను డెవలప్ అవుతున్నాడు తప్ప ఆయన ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి, అమలు చేసింది ఏంటిది? కరీంనగర్లో ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి వాటిని చేయాలి. నన్ను గెలిపిస్తే నేను కరీంనగర్ను కరీంనగర్ చేస్తా అని చెప్పిండు.
చేస్తాడా? దమ్ముందా కరీంనగర్ చేయడానికి? కరీంనగర్ చేసిండా? నన్ను గెలిపిస్తే మసీదులు కూడా కొట్టిస్తా, మొత్తం రోడ్లన్నీ చేస్తాను. కూలగొట్టిండా? కూలగొడతాడా? మసీదులు కూడా కొట్టడు కాదు, హిందువులు టెంపుల్ కూడా కొట్టడు. అది మనోభావాలు దెబ్బతీసేటి అటువంటి రెచ్చగొట్టే వాక్యాలు అవన్నీ. కాబట్టి ఇట్లా రెచ్చగొట్టి ఓట్లు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. నిజంగానే రోడ్డుకు అడ్డం ఉంటే ఏ టెంపుల్ అడ్డం ఉన్నా ప్రజల సౌకర్యం కోసం తీసేయాలనుకుంటే తీసేయచ్చు. అది హిందూ టెంపుల్ అయినా, ముస్లిం టెంపుల్ అయినా, చర్చి అయినా, ఇంకోటి అయినా. కానీ దాన్నే అడ్డు పెట్టుకొని మేము ఓట్లారుగా మలుచుకుంటామని చెప్పడం అది కరెక్ట్ కాదు. సో సంజయ్ ఈసారి చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడు. గతంలో ఉన్న ప్రజాదరణ కూడా లేదు. అభివృద్ధి చేస్తే ఓట్లు అడగాలి, అభివృద్ధి చేయకుండా మాటలు ఎన్ని రోజులు చెప్తారు? మొన్నటి దాకా కేసీఆర్ చెప్పిండు, మాటలు నమ్ముకుంటూ వచ్చిండు. కేసీఆర్ని ఓడించిల్లా లేదా? సేమ్ బండి సంజయ్ చెప్పింది కూడా ఇదే, హిందుత్వం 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 ముసుగులో. కానీ హిందువులకు పక్కా మోసం చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బండి సంజయ్. ఎందుకంటే అత్యధికంగా జనాభా ఉన్నటువంటి హిందువులే ట్యాక్సీలు ఎక్కువ కడుతున్నారు. ఈరోజు పెట్రోల్ ధర పెంచింది బీజేపీ ప్రభుత్వం, గ్యాస్ ధర పెంచింది బీజేపీ ప్రభుత్వం, అన్నిటి ధరలు పెరిగి నిత్యావసర సరుకుల ధరలు పెంచిళ్ళు. ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మేము పెట్రోల్ తగ్గిస్తాం, గ్యాస్ తగ్గిస్తాం. ఎవడు పెంచిండు? పెంచినోడు వాళ్ళే కదా. పెంచి ఈరోజు తగ్గిస్తాం అంటే మళ్ళీ ఓటర్లను మభ్య పెట్టడం కోసం ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి ప్రజా సమస్యలను పరిష్కరించాలి తప్ప ఇట్లా ఓట్ల రాజకీయం కోసం మతాన్ని అడ్డు పెట్టుకుంటే ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి మాకు 400 సీట్లు వస్తాయి, రాజ్యాంగాన్ని మారుస్తాం. చలో రాజ్యాంగాన్ని మారుస్తే మొన్న అంబేద్కర్ జయంతి రోజు వచ్చి ఏం మాట్లాడిల్లు? జై భీమ్ అని చెప్పి అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి నినాదాలు ఇస్తారు. రేపు మళ్ళీ మీరు గెలిస్తే రాజ్యాంగాన్ని మీరు నాశనం చేసేది? మీకు దమ్ముంటే నిజంగానే ఆడికి వచ్చి అంబేద్కర్ జయంతి కాడికి వచ్చి మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి మాట్లాడాలి. అప్పుడు మీరు మీకు దేశం మీద భక్తి, దళితుల మీద భక్తి, అంబేద్కర్ మీద భక్తి ఏ పాటి ఉందో చూపించవచ్చు. అంటే ఓట్ల రాజకీయం కోసం అక్కడికి వచ్చి అంబేద్కర్ జయంతి రోజు వచ్చి మేము అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామంటారు. ఇక్కడికి వచ్చి మేము 400 సీట్లు గెలుస్తారు, 400 210 కూడా గెలుస్తారు.
బండి సంజయ్ 600 కోట్లు సంపాదించిరా, మరి తన ఆస్తుల వివరాలు ఎక్కడ బయట పెట్టలే కదా, మీరు ఎందుకు దాని మీద ప్రచారం, బూటక ప్రచారం లేపుతా ఉన్నారు?
ఆస్తులు సంపాదించిన ఎవరన్నా బయట పెడతారా? నేను 600 కోట్లు సంపాదించిన ఎన్నికల అఫిడవిట్లో ఏం చెప్తారు? ఆయన పేరు మీద ఏం ఆస్తులున్నాయి అవి చెప్తారు, అంతే.
ఇంకా అఫిడవిట్ కూడా సబ్మిట్ చేయలే కదా.
అఫిడవిట్లో 600 కోట్లు ఆయన అఫీషియల్గా సంపాదించింది కాదు. అంతకు ముందు ఆర్భాటం చేసిండు, గ్రానైట్ మాఫియా జరుగుతుంది, లెవీ కట్టలేదు, దీని వెనుక పెద్ద కుంభకోణం జరిగింది, మేము బయటికి తీస్తాం అన్నాడు. విత్ ఇన్ 10 డేస్లో కామ్ అయిపోయిండు. జగమెరిగిన సత్యం, నగ్న రహస్యం, 600 కోట్లు సంపాదించిండు అనేది జగమెరిగిన సత్యం. ఈరోజు వాళ్ళ కొడుకు వాడే వెహికల్ కావచ్చు, అతను వాడే వెహికల్ కావచ్చు, వాళ్ళ సంపద కావచ్చు, వాళ్ళ ఆస్తి కావచ్చు, ఈరోజు ఎట్లా పెరిగింది? ఏ వ్యాపారాలు చేస్తే పెరిగింది? ఎక్కడ వ్యాపారాలు చేయలేదు వాళ్ళు, వ్యాపారాలు లేవు, అయినా ఆస్తి పెరిగింది. కారణం బీజేపీలో ఉన్న వాళ్ళను పునీతులు, బీజేపీలో ఉన్న వాళ్ళు అవినీతికి దూరం అని చెప్పి ప్రగల్భాలు వాళ్ళకి సూక్తులు చెప్తుంది. ఈరోజు నరేంద్ర మోడీ చుట్టూ వాళ్ళంతా కుంభకోణాలలో ఇరుకపోయిన వారు. గాలి జనార్దన్ రెడ్డి వేల కోట్లు, 75,000 కోట్ల స్కామ్లో ఇరుక్కున్నాడు. ఈరోజు బీజేపీలో చేరంగానే గత మావాడు అయిపోయాడు, అతని మీద ఏం లేదు. ఈరోజు కేజ్రీవాల్ బీజేపీకి అగెనిస్ట్ గా దేశంలో ఒక ప్రత్యామ్నాయం తీసుకురావడం కోసము ఢిల్లీలో అధికారంలోకి వచ్చాడు, పంజాబ్లో అధికారంలోకి వచ్చాడు, ఈవెన్ గుజరాత్ లో కూడా అధికారంలోకి రావడం కోసం ప్రయత్నాలు చేస్తుంటే కేజ్రీవాల్ను అనగదొక్కాలని అతని మీద ఒక అవినీతి ముద్ర వేసి అధికారం దగ్గర ఉంది, సిబిఐ, సిఐడి, ఈడీ ఇవన్నీ మా దగ్గర ఉన్నాయని చెప్పి జైల్లో పెట్టి ప్రచారానికి దూరంగా ఉంచవచ్చు. కానీ ప్రజలు గమనిస్తారు, నేర ఆరోపణ వేరు, నేరం రుజువైంది వేరు. ఈ ఎన్నికల టైంలో నేర ఆరోపణ చేస్తూ ఎవరైతే నరేంద్ర మోదీకి అగెనిస్ట్ గా ఉన్నారో, ఎవరైతే ప్రజల పక్షాన పోరాడుతున్నారో వాళ్ళందరినీ అక్రమ అరెస్టులు చేసి జైల్లో పెట్టిస్తున్నారు.
అంటే మీరు లిక్కర్
బీజేపీ పెద్ద అవినీతి అంటే కార్పొరేట్ శక్తుల దగ్గర డబ్బులు తీసుకొని, డబ్బులు ఎక్కడి పేద ప్రజలు ట్యాక్సీల రూపంలో కట్టిన డబ్బులు అవి. 8,000 కోట్ల రూపాయలు ఎలక్ట్రోల్ బాండ్ల రూపంలో బీజేపీ ప్రభుత్వం సేకరించింది ఎన్నికల టైంలో.
అంటే సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా లిక్కర్ స్కామ్ వాళ్ళకు మద్దతు తెలుపుతున్నారా?
లిక్కర్ స్కామ్ ఎవరు చేసినా వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, మేము కాదనట్లేదు.
అంటే కేజ్రీవాల్ హస్తం ఉందనే కదా అరెస్ట్ చేసి,
బీజేపీ హస్తం ఉందని ఆరోపణ నిజమైంది కాదు, రుజువైంది కాదు. రుజువైనప్పుడు జైల్లో వేయాలి, శిక్షించాలి. అవే అధికారం దగ్గర ఉంది కదా అని చెప్పి అక్రమ కేసులు బనాయించొద్దు అంటున్నాం మేము అనేది. అక్రమ కేసులు బనాయిస్తూ బండి సంజయ్ కూడా 600 కోట్లు తీసుకోవడం చెప్పి ఆయన కూడా జైలు వేయచ్చు.
మీరు నిరూపించగలుగుతారా?
మా అధికారంలో మా దగ్గర ఉంటే పక్కా తీసుకుపోయి మేమే ఫస్ట్ జైలు వేస్తాం. అధికారం లేకున్నా కూడా మేము ప్రజల పక్షాన పోరాడుతున్నాం, ప్రజల కోసం పోరాడుతున్నాం. మాకు ఓట్లు సీట్లతోటి కాదు, ప్రజా సమస్యలే మాకు ముఖ్యం. ప్రజా సమస్యలు ఎక్కడున్నా, మాకు ఓట్లు రాకున్నా, సీట్లు పెరగకున్నా నిత్యం ప్రజా సమస్యలపై పోరాడే పార్టీ కమ్యూనిస్టు పార్టీ మాత్రమే సిపిఎం. అట్లాగే ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిఖార్సుగా ప్రజల పక్షాన పోరాడింది కమ్యూనిస్టు పార్టీ. ఇదంతా కార్పొరేట్ మాయ. ఈ కార్పొరేట్ మాయలు 6,000 కోట్ల నుంచి 8,000 కోట్ల రూపాయలు బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల నుంచి వెళ్ళి తీసుకుంది, ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో తీసుకున్నారు. ఇది మీడియా ముందు కాదా, ఆర్టీఐలో కాదా, ఎస్బీఐకి సుప్రీంకోర్టు అక్షింతలేసింది వాస్తవం కాదా? దీన్ని ఎందుకు ప్రశ్నించారు?
అంటే మీరు కేజ్రీవాల్కి వచ్చేసరికి ఆరోపణలు అంటున్నారు, బండి సంజయ్ మీద మాత్రం మీరు ఆరోపణలు చేస్తున్నారు. మరి మీరు మాట్లాడే
అంత కామ్గా ఉండడానికి కారణం ఏంటి? మీరు గ్రానైట్ మాఫియాలో అవినీతి అక్రమాలు జరిగినాయి, నేను బయటికి తీస్తా, కేసులు పెడతా అని ఆర్భాటాలు చేసి కేవలం 10 రోజుల్లో కామ్గా ఉండడానికి కారణం ఏంటి? మీరు సర్దుకున్నారు అన్నట్టే కదా. మీ సంచులు మీ వాటాలు మీకు వచ్చినాయి, పక్కనా కాదా? మీరు కాకపోతే బయట పెట్టండి, చలో గ్రానైట్లో ఏమేమి జరిగింది, ఏమేమి లెవెల్ కట్టలేదు, ఎవరో తీసుకొచ్చి బయట పెట్టి అరెస్ట్ చేయించండి. అధికారం మీదే కదా.
పని ఒత్తిడిలో ఉండొచ్చు అనుకోవచ్చు.
5 సంవత్సరాలు పని ఒత్తిడిలో ఉందా? 10-15 రోజులల్లో కథం అన్ని సర్దుకుంటారు. పని ఒత్తిడి కాదు, పైసల ఒత్తిడి.
సరే, ఇప్పుడు మీరు బండి సంజయ్ మీదనే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు తన ఆస్తిని. ఇంకో అభ్యర్థి కరీంనగర్ లో వీరే కాదు కదా, పోటీలో ఇంకో అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి వారిలో ఎవరు కరెక్ట్ కరీంనగర్ ప్రజలకు ఎవరైతే సేవ చేయగలుగుతారు అని మీరు నమ్ముతున్నారు? ప్రజలకు మీ తరఫున మీ మద్దతుదారులకు ఎవరికి ఓటేయమని చెప్పబోతున్నారు?
కరీంనగర్లో గతంలో ఎంపీగా గెలిచినటువంటి వినోద్ కుమార్ కానీ, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న బీజేపీ ఎంపీ బండి సంజయ్ కానీ నగర అభివృద్ధికి కానీ, కరీంనగర్ నియోజక అభివృద్ధికి కానీ ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు. బీఆర్ఎస్ హయాంలో వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబము డెవలప్మెంట్ అయింది, వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందింది. అట్లాగే కార్పొరేటర్లు అభివృద్ధి చెందిండ్రు, ల్యాండ్ మాఫియా తోటి వాళ్ళ అనుయాయులు అభివృద్ధి చెందింది. బీజేపీ అధికారంలో నేను ఇందాకనే చెప్పినట్లు సంజయ్ డెవలప్మెంట్ అయ్యిండు, బండి సంజయ్ అభివృద్ధి చెందిండు, వాళ్ళ ఫ్యామిలీ అభివృద్ధి చెందింది, వాళ్ళ కార్యకర్తలను కూడా పట్టించుకున్నటువంటి పరిపాలన లేదు. మభ్యపెట్టి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి వాడుకొని వదిలేసిండు. ఈరోజు యువత డైరెక్ట్ ముఖం ముందు నిలదీసేటువంటి పరిస్థితి కూడా ఉంది. వారికి ఉద్యోగాలు కల్పించలేదు, IT hub తీసుకురాలేదు, నగరాన్ని డెవలప్మెంట్ చేయలేదు. బీఆర్ఎస్ హయాంలో వినోద్ కుమార్ తమ్ముడు తను అధికారంలో ఉన్నప్పుడు సొంత పార్టీని అడ్డు పెట్టుకొని ప్రభుత్వ ల్యాండ్ను రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి పేపర్లోనే వచ్చింది. 500 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిది ప్రధాన పత్రికలో మెయిన్ ఐటమ్గా వచ్చింది. ఇట్లా అనేక అవినీతి అక్రమాలు చేసిండు, అభివృద్ధి మాత్రం శూన్యంగా ఉంది. కాబట్టి అభివృద్ధిని కోరుకునేటువంటి వ్యక్తిని, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడేటువంటి వ్యక్తిని, లౌకికత్వం కోరుకునేటువంటి పార్టీలకు మేము మద్దతు ఇస్తున్నాం. మేము పోటీలో ఉండట్లేదు కరీంనగర్లో. కాబట్టి మేము ప్రజల సమస్యలు ఎవరైతే పరిష్కరిస్తారో, అభివృద్ధి ధ్యేయంగా ఎవరైతే పనిచేస్తారో వారికి మద్దతు ఇవ్వాలని చెప్తాం. ఇంకా ఎన్నికలు ఉన్నాయి ముందస్తుగా. మేము మా నిర్ణయాన్ని పక్కా కరపత్రాలు వేసి ప్రజల మధ్యలో క్యాంపెయిన్ చేసుకుంటూ కూడా కంపల్సరీగా ఏ పార్టీకి ఓటేయాలనేది ముందు మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మా కమిటీ నిర్ణయం ప్రకారం తప్పకుండా చేస్తాం. ప్రధానంగా మాత్రం నిర్ణయం జరిగింది, బీజేపీ ఈ దేశానికి చాలా ప్రమాదకరం. ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కూడా కరీంనగర్కు చాలా ప్రమాదకరం. కాబట్టి BJP ని ఓడించాలి. BJP ని ఓడించగలిగేటువంటి అభివృద్ధిని కోరుకునేటువంటి లౌకిక పార్టీని గెలిపించాలని చెప్పి కూడా రేపు ఏ పార్టీకి మద్దతు ఇస్తామని చాలా స్పష్టంగా మేము క్యాంపెయిన్లో తిరుగుతాం. ఇండియా కూటమిలో ఉన్నాం దేశవ్యాప్తంగా. అందులో భాగంగా ఆ నిర్ణయం మేరకు మేము కూడా ఇక్కడ కరీంనగర్లో పనిచేస్తాం.
సరే, మీరు చెప్పినట్టు మా పార్టీ లేదు అంటున్నారు. మరి మీరందరూ ఏ పార్టీకి మద్దతు తెలపనున్నారు? ఏ క్యాండిడేట్ కి మద్దతు తెలప, ఏ పార్టీతో మీరు కలిసి పనిచేయబోతున్నారు ఎన్నికల ప్రచారం?
చాలా స్పష్టం, BJP ని ఓడించాలి. అట్లాగే బీఆర్ఎస్ కూడా ఈ రాష్ట్రంలో ఏం లేదు, అది కూడా అవినీతిలో కూరుకుపోయింది, కుటుంబ పాలన అయిపోయింది. మేము ఇండియా కూటమిలో ఉన్నాం. ఇండియా కూటమి నుంచి వెళ్ళి ఎవరైనా అభ్యర్థిని పెట్టి మా నేషనల్ కమిటీ, మా జాతీయ కమిటీ, మా రాష్ట్ర కమిటీ ఇండియా కూటమికి మద్దతు ఇవ్వాలంటే కంపల్సరీగా ఇండియా కూటమిలో ఎవరిని పెట్టినా వారికి మద్దతు ఇస్తాం.
అంటే చెప్పగానే చెప్తున్నారా కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు తెలుపుతున్నాం?
కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం. ఇండియా కూటమిలో ఉన్నాం, చెప్పకనే కాదు, దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో మేమున్నాం, సిపిఎం ఉంది, చాలా స్పష్టంగా ఉంది. కొన్ని రాష్ట్రాలలో ప్రత్యక్షంగా తలపడుతున్నాం, కొన్ని రాష్ట్రాలలో మద్దతు ఇస్తున్నాం. ఇక్కడ మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము కంపల్సరీగా ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలనేది చాలా స్పష్టంగా మాత్రం BJP ని ఓడిస్తాం. బీఆర్ఎస్ కూడా కుటుంబ పార్టీ అయింది కాబట్టి BJP ని కూడా, బీఆర్ఎస్ బీజేపీ రెండు వీటిని సమదూరంలోనే చూస్తాం. కాబట్టి ఈ కరీంనగర్కు అభివృద్ధి ఎవరైతే కోరుకుంటారో వారికి పట్టం కట్టాలని చెప్పి మేము క్యాంపెయిన్ కూడా చేస్తాం.
ఏ విధమైన సమస్యలతో బాధపడుతున్నారు కరీంనగర్ పట్టణ ప్రజలే కాదు, కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో ఉన్నటువంటి ప్రాంతం అంతా ఎటువంటి కష్టాల్లో ఉన్నారు? ముఖ్యమైన కష్టాలు ఇది రేపు రాబోతున్న ఎన్నికల్లో ఏ పార్టీతో మద్దతు కలిగి, ఒకవేళ వాళ్ళు గెలిచిన తర్వాత మీరు ఏ కండిషన్, ఏ షరతులతో వారు చేయగలుగుతారు? మీ కోరికలు, మీ కండిషన్, మీ డిమాండ్స్ ఏం పెట్టబోతున్నారు?
మాకు సిపిఎంగా ప్రత్యేక డిమాండ్ ఏం లేవు. ప్రజల సమస్యలే, ప్రజా సమస్యల పరిష్కారమే సిపిఎం డిమాండ్. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ప్రజా సమస్యలు పరిష్కారం కావాలనుకుంటున్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించే వారికి సిపిఎం మద్దతు ఇస్తుందని చెప్తున్నాం.
ఏంటి ఆ సమస్యలు?
కరీంనగర్ పట్టణంలోనే కాదు, కరీంనగర్ నియోజకవర్గంలో ప్రధానంగా తాగునీటి సమస్య ఉంది. పక్కనే మానేరు ఉంది, అయినప్పటికీ కూడా కరీంనగర్లో డే ఆఫ్టర్ డే నీళ్ళు వస్తాయి, రెగ్యులర్గా నీళ్లు రావు. అట్లాగే ఈ దీంట్లో కూడా వివక్షత ఉంది. ఒక సుభాష్ నగర్, ఒక హౌసింగ్ బోర్డు కాలనో, లేకపోతే ఒక సప్తగిరి కాలనీలో, లేకపోతే కొంచెం కార్ఖానా గడ్డ, కాశ్మీర్ గడ్డ లాంటి వాటిల్లో స్లమ్ ఏరియాలలో 2-3 రోజులకు, అది కూడా టైం కూడా ఉండదు, ఏ టైంకి ఇస్తున్నాం అనేది కూడా నా ట్యాప్ వచ్చేది తెలియదు. అట్లాగే జ్యోతి నగరు, భగత్ నగరు, విద్యానగరు ఇలాంటి వాటిలలో కొంత మినహాయింపులు ఉన్నాయి. ఎట్లా ఉంది, కరెక్ట్ సిస్టమేటిక్గా టైంకి వస్తుంది, ఈ టైంకి వస్తుంది అనేది. అట్లా ఈ వివక్షత కూడా పోవాలి. అన్నిట్లు పోయి కరీంనగర్ ప్రజలందరికీ తాగునీటి సౌకర్యం ప్రధానంగా కావాలి. అట్లాగే పార్కులన్నీ కబ్జాలకు గురైపోయినాయి. పార్కు స్థలాలను వెంటనే పార్కులు కేటాయించాలి. ప్రధానంగా విద్యా వైద్యం, విద్యా వైద్యానికి కరీంనగర్లో విచ్చలవిడిగా కార్పొరేట్ వైద్యశాలలు వచ్చినాయి. ప్రజలను దోసుకుంటున్నారు. అనవసరమైన టెస్టుల పేరు మీద కూడా ప్రజలను దోసుకుంటున్నారు. వీటన్నిటికీ ఒక ప్రత్యామ్నాయంగా ఒక ప్రభుత్వ వైద్యశాలను బలోపేతం చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు చూడాలి. అట్లాగే కార్పొరేట్ విద్య ఉంది కరీంనగర్లో. కార్పొరేట్ విద్య కాకుండా ఇక్కడ సైనిక్ పాఠశాల కావచ్చు, అట్లాగే ప్రభుత్వ
అలాగే రుక్మాపూర్లో సైనిక పాఠశాల ఒకటి వచ్చింది.
రుక్మాపూర్లో తీసుకొచ్చింది బండి సంజయ్ కాదు, బీజేపీ ప్రభుత్వం కాదు. దాన్ని డమికాలు కొట్టి తెస్తున్నామని చెప్తున్నారు తప్ప రుక్మాపూర్లో ఇప్పుడు వచ్చింది కాదు.
బీజేపీ పార్టీ, బీజేపీ
రుక్మాపూర్లో సైనిక పాఠశాల ఇప్పుడు వచ్చింది కాదు, గురుకులం ఏర్పడేది ఇప్పుడు కొత్తగా కాదు. కాబట్టి మేము తీసుకొచ్చినామని చెప్పడానికి ఫేక్ న్యూస్ని క్రియేట్ చేసేట్లో నెంబర్ 1 BJP party, అసత్య ప్రచారాలు చేయడంలో నెంబర్ 1. కరీంనగర్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ విద్య కావాలి, వైద్యం కావాలి, తాగునీటి సమస్య కావాలి, రోడ్లు లేవు, రోడ్లు తవ్విన రోడ్డునే తవ్వుతున్నారు, వేస్తున్నారు, రోడ్లు కరెక్ట్ లేవు, డ్రైనేజ్ కరెక్ట్ లేదు. అలాగే లోకల్ బస్సులు కూడా అవసరం ఉన్నది, సిటీ బస్సులు కూడా కావాలి, సిటీ బస్సులు కూడా లేవు. అనేకమైనటువంటి ఇబ్బంది అది పట్టణానికి. అట్లాగే నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చింది లేదు.
పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చింది లేదు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఇల్లు ఇచ్చింది లేదు. అందుకని శాశ్వత పరిష్కారం దిశగా పేదలందరికీ, అర్హులైన పేదలకు ఇండ్లు కావాలి, రేషన్ కార్డులు కావాలి, యువతకు ఉద్యోగాలు కావాలి, మహిళలకు భద్రత కావాలి, కార్మికులకు చేతి నిండా పని, కడుపు నిండా తిండి కావాలి. ఇవన్నీ కల్పించేటువంటి వారికి మేము మద్దతు ఇస్తాము. మేము మద్దతు ఇచ్చినంత మాత్రాన మళ్ళీ ఆ ప్రభుత్వం మేము ఆ పార్టీకి మద్దతు ఇచ్చినాం కాబట్టి సైలెంట్గా కూర్చున్నది కూడా ఉండదు. ఏవైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చకుంటే అదే ప్రభుత్వం మీద తిరుగుబాటు కూడా చేస్తాం, ఉద్యమాలు కూడా చేస్తాం. మేము మద్దతు ఇచ్చినామని చెప్పి మేము మళ్ళీ ఏం కామ్గా ఉండేటువంటి పరిస్థితి లేదు. మేము ఎన్నికల వరకు మద్దతు ఇస్తాం. ప్రజా సమస్యల పైన మేము మద్దతు ఇచ్చిన పార్టీని కూడా నిలదీస్తాం. ప్రజా సమస్యల కోసమే పనిచేస్తాం కమ్యూనిస్ట్.